ప్రభు మహిమ తిరిగి రావాలి. సంఘాలలో ఆయన మహిమ, సహవాసములో ఆయన మహిమ, కూడికలలో ఆయన మహిమ, సేవకులలో ఆయన మహిమ, నాయకులలో ఆయన మహిమ, పరిచారకులలో ఆయన మహిమ, ఉపదేశకులలో ఆయన మహిమ, సాక్షులలో ఆయన మహిమ, అది తిరిగి రావాలి. We want to see the return of God's glory. దేవుని ప్రజల మధ్య దేవుని మహిమ తిరిగి రావాలి. ఎంత గంభీరమైన సంగతి. ఎందుకు వెళ్ళిపోయింది మహిమ? అపవిత్రతను బట్టి, హేయమైన కార్యాలను బట్టి. అది ఎప్పుడు గుర్తుంచుకుందాం. ఎక్కడ పాపమున్నదో అక్కడ ఆయన మహిమ ఉండదు. ఎక్కడ ఆయన భయం ఉన్నదో, ఎక్కడ పరిశుద్ధతకు విలువ ఉన్నదో అక్కడ ఆయన సన్నిధి, ఆయన ముద్ర, ఆయన మహిమ మనం చూడగలం. దీన్ని మనం